హాయ్ సిస్టర్స్, ఈ రోజు single colour combination daily wear georgette sari చూపించబోతున్నానండి. Quantity అయితే మాత్రం ఇంత మాత్రమే ఉన్నాయి. మీరు ఎవరైనా శారీ ఆర్డర్ చేసుకోవాలి ఈ శారీ అంటే ఉంటే కనుక అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము పక్కన పెడతామండి. జనరల్గా స్నాప్ పెట్టేసి ఉందా అని అడిగితే మా వాళ్ళు కూడా ఒకటి ఉన్నా ఉంది అనే చెప్తారు, కానీ మీకు కన్ఫర్మేషన్ కాదు. కాబట్టి మీరు జెన్యున్గా తీసుకోవాలి అంటే కనుక పే చేస్తామని మెన్షన్ చేయండి, ఓకేనా? ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, కానీ స్కానర్కి మాత్రమే చేయాలి. డైరెక్ట్గా నెంబర్కి అయితే కుదరదు, రావట్లేదు. అలాగే మీరు ప్యాక్ ఓపెన్ చేసే వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి. మీరు ఒక్క రూపాయి కూడా లాస్ అవ్వకుండా ఉండాలి అంటే అది ఓపెన్ చేసే వీడియో లేకుండా ఉంటే కనుక మేము డ్యామేజ్ ఉన్నా కూడా రిటర్న్ తీసుకోము. అది చాలా క్లియర్గా చెప్తున్నా. చాలామంది సిస్టర్స్ ఏదైనా చిన్నదానికి కూడా ఫోటో పెట్టి వదిలేస్తున్నారు. కాదు అండి, అది కట్ అయినా కూడా ఏదన్నా మిస్ప్రింట్ వచ్చింది అంటే మాకు అది ఎవరు చేసేది కాదు కాబట్టి ఓకే. కానీ ఏదైనా కట్ అయ్యి వచ్చింది అనుకోండి, దానికి ఏం చేస్తున్నారు అంటే ఫోటో పెట్టేస్తున్నారు. మీరు సిజర్తో కట్ చేసినప్పుడు కట్ అయిందా లేదా అనేది మాకెట్లా తెలుస్తుంది? అందుకని చాలా క్లియర్గా చెప్తున్నా, వీడియో ఉంటే మాత్రమే, అది మిస్ ప్రింట్ అయినా ఏ ప్రింట్ అయినా వీడియో కంపల్సరీ ఉండాలి. అదైతే గుర్తుపెట్టుకోండి. అది మేము మా షోరూమ్ వాళ్ళకి పంపిస్తాం, మీరు మాకు పంపించేయండి, మేము వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తాం. కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. శారీ మాత్రం కేక ఉందండి. దీంతో పాటు నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను. కింద డిస్క్రిప్షన్లో తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేసాం. మీరు Jewellery ఆర్డర్ చేసుకోవాలన్నా శారీ ఆర్డర్ చేసుకోవాలన్నా కంపల్సరీ అది చదివిన తర్వాత మాత్రమే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? మా టైమింగ్స్ కూడా అండి, మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు మాత్రం మీకు రిప్లై ఇస్తారు. లంచ్ బ్రేక్లో కొంచెం లేట్ అవుతుంది అంతే తప్ప ఆల్మోస్ట్ మేము చెప్పిన టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైమింగ్స్లో కరెక్ట్గా మీకు రిప్లై అయితే ఇచ్చేస్తారు. ఫస్ట్ ఈ శారీ చూడండి, మిల్కీ వైట్ కలర్ బేస్, దాని మీద మందార పూల డిజైన్ లాగా క్రీపర్స్ ఇచ్చారు. ఇక్కడ అడ్డంగా ఒక బోర్డర్ అయితే వచ్చింది కింద, ఎందుకంటే మనకి అక్కడ అక్కడ కొంచెం ఎంటీగా లేకుండా ఉండడం కోసం అలా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఇట్లా క్రీపర్స్ ఉంటుంది అనమాట, ఫుల్ శారీ అంతా కూడా. ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. ఈ శారీలో బ్లౌజ్ కూడా అండి చక్కటి చెర్రీ రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. సెల్ఫ్ డిజైన్ ఉంది బ్లౌజ్లో. ఓకే, ఎలాగో ఇక్కడే ఉన్నాను కాబట్టి బ్లాక్ బీడ్స్ కూడా చూపిస్తాను. ఇది మనం నార్మల్ చైన్ ఉంటుంది కదా అండి, ఆ చైన్కి కూడా వేసుకోవచ్చు. ఇలా ఇచ్చారు, చైన్కి కూడా పెట్టు. బ్లాక్ బీడ్స్కి ఇక్కడ వెనకాల ఇట్లా రిమూవ్ చేసుకునేలాగా వేరే చైన్ లాగా వేసుకుంటాం కదా, నార్మల్ గోల్డ్ కలర్ చైన్ లాగా, అలా కూడా ఇచ్చారు అండి. ఇక్కడ చూడండి మొత్తం స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా మనకి లక్ష్మీదేవి ఉంటది కదా, నిన్ననో మొన్ననో మనం అదే మొన్న లాస్ట్ టైం చూపించిందేమో, ఏం ఏం ప్రింట్ అది, ఏం కోటింగ్, మ్యాట్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది మనకి గోల్డ్ ఫినిషింగ్తో వస్తుంది. ఈ చైన్ ఇలా వస్తుంది, మధ్యలో పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు, కింద మొత్తం బ్లాక్ బీడ్స్ ఇచ్చారనమాట ఇట్లా. ఇంకొకటి చూపిస్తాను.
సిస్టర్స్, ఈ చైన్ ఎలా అయినా రావచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటిదే సేమ్ కాదు, అన్ని రకాల చైన్స్కి జస్ట్ ఇట్లా ఈ పెండెంట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ పెండెంట్ని మాత్రం ఇలా పెట్టించి పెట్టేసి ఇస్తారు మనకి. ఇక్కడ ఉన్న చైన్ మోడల్ వేరు, ఇక్కడ ఉన్న చైన్ మోడల్ వేరు. ఏదైనా పర్వాలేదు అనేలాగా మాత్రమే తీసుకోండి. చాలా బాగుంది. ఇలా సింపుల్గా మనం రోజువారీ డైలీ వేర్ జార్జెట్స్ మీద ఇట్లా కూడా వేసుకోవడానికి బాగుంటుంది. కోడ్ వచ్చేసి ట్వంటీ అండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్ మాత్రమే, Free Shipping వచ్చేస్తుంది. Okay, only five ten, code twenty. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెడితే మా పిల్లలకి అర్థమవుతుంది మీరు కోడ్ అది అడిగారు అనేసి. Jewellery అయితే మాత్రం చాలా వెరైటీస్ వచ్చాయండి. కాకపోతే మేము ఏవి కూడా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేశాక జ్యువెలరీకి సంబంధించి కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాము. Anshu Jewellery అని ఉంటుంది చూడండి, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్లో Anshu Jewellery అని కొట్టేస్తే మన ఛానల్ ఓపెన్ అయిపోతుంది. దాంట్లో ఇంకా Jewellery వెరైటీస్ అన్నీ కూడా కొత్త స్టాక్ వచ్చింది కదా, ఎవ్రీడే టూ వెరైటీస్ పెడతాం. మీకు నచ్చితే అవి కూడా చక్కగా తీసేసుకోవచ్చు. Love you all. Comment section ఇక్కడ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడా కూడా హైడ్ చేసి పెట్టలేదు కాబట్టి, మేము జెన్యున్గా ఉన్నాం కాబట్టి హైడ్ చేసి పెట్టలేదు. చక్కగా మీకు నచ్చిన కమెంట్ మైనస్ అయినా పర్వాలేదు, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే అది కూడా ఇక్కడ మెన్షన్ చేసేయండి, దాన్ని నేను క్లియర్ చేస్తాను. ఓకేనా? ఎక్కడ కూడా మేము హైడ్ చేయలేదు కాబట్టి కొంచెం చూసి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రమే పెట్టండి. మన స్టాక్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా పెట్టొచ్చు, మన కొరియర్ సర్వీస్ ఎలా ఉంది కూడా పెట్టొచ్చు, మన రేట్స్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Love you all. Stock అయితే మాత్రం ఇంతే ఉంది సిస్టర్స్, ఎక్కువైతే లేదు. ఓకేనా? Thank you.